ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. 11వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మిమ్మును నీతిమంతులుగా తీర్చిదిద్దుటకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన ఈ భూమి మీద ఎలా నీతిగల జీవితమును జీవించాడో అదే విధముగా మనము కూడా ఈ భూమి మీద జీవించిన కాలము నీతిగా జీవించాలని ఆ ప్రభు మన పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు అని పరిశుద్ధ గ్రంథము చెప్పిన విధముగా ఎప్పుడైతే యథార్థంగా నీతిగా జీవిస్తామో అప్పుడు మన సంతతి దీవించబడుతుందని వాక్యము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, శారీరక తలంపులను విడిచిపెట్టి ఆత్మీయ తలంపులకు మీ హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే అది మిమ్మును నీతిగల మార్గంలో నడిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించినట్లయితే రాహాబు అను ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ఆమె తన క్రియల ద్వారా నీతిమంతురాలుగా తీర్చబడి దేవుని చేత రక్షించబడినది. ప్రియులారా, నూను కుమారుడైన యెహోషువ వేగులవారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబునొక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా, దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీల యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలికి తీసుకొని రమ్ము, వారు ఈ దేశమంతటిని వేగుచూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబునొద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేనెరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేనెరుగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా, పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దానిమీద రాసి వేసియున్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. ప్రియులారా, ఆ మనుషులు యోర్దాను దాటు రేవు మార్గముగా వారిని తరిమిరి. తరుమపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదికెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును అని చెప్పెను. ప్రియులారా, రాహాబు కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు ఆమె క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడినది. అలాగుననే మనము చేయు క్రియల మూలముగా నీతిమంతులముగా తీర్చబడదుము. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. కనుక మనము కూడా మన అనుదిన జీవితములో నీతి మార్గమును అనుసరించుట ఎంతో అవసరమై ఉన్నది. ప్రియులారా, మన మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచు మన తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ప్రతి కార్యమును స్పష్టముగా తెలుపుచున్నది. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్యజీవమునిచ్చును. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయములయందు వ్రాయబడినట్లు చూపుచున్నారు. మరియు దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లు వెలుగునొద్దకు రాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలమిచ్చునని వాక్యము స్పష్టముగా తెలియజేసినది.
మన క్రియలను బట్టి మనము సరి అయిన నీతి మార్గమును ఎంచుకొనెదము. అదే దేవుని దృష్టికి ప్రీతికరముగా నుండును. ప్రియులారా, లోకరీతిగా కలుగు అనవసరపు తలంపులు దేవునికి విరోధమైన కార్యములను చేయుటకు ప్రేరేపిస్తాయి. అందరితోనూ సమాధానము కలిగి ఉండవలెనని మన మనస్సాక్షి సెలవిచ్చున్నది. కాని ఇహలోకపు తలంపులు పగను, విరోధములను, దుఃఖములను, బాధలను మనలో కలిగించున్నవి. కావుననే మనమెల్లప్పుడూ సత్క్రియలను చేయుటకు కఠినమైన మన హృదయాలను దేవుని చేతులకు సమర్పించుకుందాం. నీతి మార్గములో నడుద్దాం. ప్రియులారా, ఒక ప్రియమైనటువంటి తల్లి తన కుమారుని నీతి మార్గములో పెంచినది. బాగా చదువుకొని ఉద్యోగములో స్థిరపడిన తరువాత తన కుమారునికి సాటి అయిన జీవిత భాగస్వామిని ఎంతో ప్రార్థన పూర్వకముగా వెతికి తీసుకొని వచ్చి వివాహము చేసినది. ప్రియులారా, ఆమె కూడా నీతి మార్గమును అనుసరించే అమ్మాయి. కుటుంబ ప్రార్థనలోను, దేవుని వాక్యము ధ్యానించుటయందును, దేవుని వెదుకుటయందును శ్రద్ధ వహించేది. కాని రోజులు గడిచే కొలది ఆమె మనసులో శారీరక తలంపులకు చోటిచ్చినది. కుటుంబ ఆశీర్వాదములన్నిటినీ పరిపూర్ణముగా పొందిన తరువాత దేవుని వెదుకుటయు దేవుని వాక్యమును చదువుటయు పూర్తిగా విడిచిపెట్టినది. ఆ సమయము కొరకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న అపవాది ఆమె హృదయములో అనవసరపు తలంపులను, విరోధములను, ద్వేషమును కలిగించినది. ప్రియులారా, సమాధానముతో ఉన్న ఆ కుటుంబంలో సమస్యలు ఏర్పడుట ప్రారంభమైనది. ప్రియులారా, ముఖ్యముగా తన అత్తను అనవసరముగా గొడవలోకి దింపి ఆమె మనసును కష్టపెట్టేది. ఆమె క్రియలు తన తల్లి హృదయమును దుఃఖపరిచినది. ఆ పేద తల్లి ఇంతకు ముందు కంటే అధికముగా ఉపవాసముతో దేవుని వెదికినది. యేసు నామములో ఆమెలో కలిగిన శారీరక తలంపులను, అపవాది క్రియలను కట్టి ప్రార్థించినది. ప్రియులారా, ఆ తల్లి ప్రార్థన ఆలకించిన దేవుడు ఆ కుమార్తె హృదయములో క్రియ చేయుచున్న అపవాది క్రియలను లయపరిచాడు. ఆ కుమార్తె ఒక దినము అయిష్టముతోనే ఏదో నామమాత్రముగా దేవుని వాక్యమును తీసి చదువుటకు ప్రారంభించినది. ఆమె కన్నుల ఎదుట మీరొకవేళ దేవునితో పోరాడువారవుదురు సుమి అను వచనము కనిపించినది. వెంటనే ఆమె యొక్క దుర్మార్గములన్నీ ఒక్కొక్కటిగా తన కళ్ళ ముందు మెదిలినవి. అదే స్థలములో ఆ స్త్రీ మోకరించి కన్నీటితో ప్రార్థించి దేవుని యందు నీతి మార్గమును మళ్ళీ వెంబడించుట ప్రారంభించినది. ప్రియులారా, కరుణా సంపన్నుడైన ప్రభు ఆ స్త్రీని క్షమించి మళ్ళీ ఆమె జీవితమును సరిచేశాడు. కుటుంబములో మళ్ళీ లోకమివ్వలేని దైవిక సమాధానమును కలిగినది. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఇటువంటి శారీరక తలంపులకు ప్రాధాన్యతనిచ్చి దేవునికి విరోధమైన పగను మీ హృదయములో కలిగి ఉన్నారా? అది నీతిగల మార్గము కాదు. కానీ ఇటువంటి శారీరక తలంపులను విడిచిపెట్టి ఆత్మీయ తలంపులకు మీ హృదయములో స్థానమిచ్చినట్లయితే అది మిమ్మను నీతిగల మార్గములో నడిపిస్తుంది. ప్రియులారా, అది జీవమును సమాధానమును పొందుటకు సహాయము చేయును అన్న వచనము ప్రకారం రాహాబును మరియు పైన సూచించబడిన ఆ యవన స్త్రీ ఈ దైవికమైన మార్గమునే అనుసరించి చివరికి నీతిమంతులుగా తీర్చబడ్డారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నీతి మార్గమును అనుసరించుచు మీ మార్గములో నడుచుకొనుచు మీ అతిక్రమములన్నిటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకొన్నట్లయితే మీ సత్క్రియలను బట్టి దేవుడు మీ జీవితాన్ని నీతి మార్గములో నడిపిస్తూ సమాధానకరమైన జీవితమును పొందుకొని ఆనందించినట్లు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాలను దేవునికి సమర్పించుకొని ఆయన యందు నీతిగా జీవించినప్పుడు పై వచనము చెప్పిన ప్రకారము మీ సంతతి జనముల మధ్య తెలియబడుతుంది. మీ సంతానము జనముల మధ్యలో ప్రసిద్ధి నొందుతుంది. మిమ్మల్ని చూసిన వారందరూ మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారని చెప్పుదురు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని రాహాబు వలె విశ్వాసముతోనూ నీతితోనూ జీవించినప్పుడు ఆశీర్వాదములన్నీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు అనుగ్రహించి మిమ్మను గొప్ప జనముగా చేసి దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను వాక్యానుసారమైన జీవితాలుగా చేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నిన్ను నమ్మిన వారిని, నీపై ఆధారపడ్డ వారిని నీవు ఎలా ఆశీర్వదిస్తావో మేము ఈరోజు తెలుసుకున్నాం. అయ్యా, ఈరోజు నుండి తరతరాలుగా నీ ఆశీర్వాదాలు పొందే కృపను మాకు దయచేయము.
మేము నీతిమంతులుగా జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా హృదయములను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచుము. దేవా, మేమెల్లప్పుడూ నీ పిల్లలుగా జీవించుటకు సహాయము చేయుము. నీవు ఏలాగున నీతిమంతునిగా ఈ లోకములో జీవించావో అదే విధముగా మేమును జీవించులాగున మాకు కృపను దయచేయుము. దేవా, మా సంతతిని నీ నీతితో ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానమును, ఐక్యత, నెమ్మది, విశ్వాసమును, ప్రేమను కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఏ ఏ ప్రాంతాల్లో అయితే నా తండ్రి యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ మీరుండండి నాయన. శాంతి సమాధానాలను కలిగించండి. దేశాల మధ్య, అధ్యక్షుల మధ్య, ప్రజల మధ్య నా తండ్రి ప్రేమానురాగాల ద్వారా జీవించలాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.